అందరికీ నమస్కారం. మనం అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి వేర్లు, ఇతర శక్తివంతమైనటువంటి ఆయుర్వేద దినుసులు వేసి శక్తివంతమైనటువంటి ధన ఆకర్షణ, జన వశీకరణకు tayettu తయారు చేసి పంపిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసింది. ఈ tayettu మనం రాగి మరియు వెండిలో చేయించడం జరుగుతుంది. బయట మార్కెట్లో మీకు ఇనుప రేకు, అదేవిధంగా రాగి పాలిష్ చేసినటువంటి తాయెత్తులు మాత్రమే లభిస్తున్నాయి. ఎవరైనా కూడా, ఎంత తాంత్రికులైనా, ఎలాంటి ఈ తాయెత్తులు తయారు చేసేవారైనా కూడా ఆ రెడీమేడ్ తాయెత్తులు మాత్రమే చేసి పంపడం జరుగుతుంది. కానీ మనం ప్రత్యేకంగా రాగి సీటు అనేది తీసుకుని వచ్చి దానికి వెండి మిక్స్ చేసి మనం తాయెత్తులు ప్రత్యేకించి గోల్డ్ స్మిత్ దగ్గర తయారు చేయించడం జరుగుతుంది. అదేవిధంగా వెండితో కూడా మనము స్వచ్ఛమైన వెండితో తాయెత్తులు తయారు చేయడం జరుగుతుంది. ఈ తాయెత్తులు కావాలనుకుంటున్నటువంటి వాళ్ళు మనకు చాలామంది చేస్తున్నారు. ఈ వెండి తాయెత్తులు కూడా ఎక్కువగా ఆర్డర్ ఇస్తున్నారు ఈ మధ్యన. కానీ చాలామంది ఏంటంటే ఫోన్లు చేయకండి అని మేము చాలా వీడియోల్లో చెప్పడం జరిగింది. కేవలం వాట్సాప్ మాత్రమే చేయండి అంటే, వాట్సాప్ చేయండి అంటే వాట్సాప్ కాల్ చేస్తున్నారు, వాట్సాప్ మెసేజ్ చేయమని మనం చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఈ తాయెత్తులు కావాలనుకుంటున్నట్లయితే మీ పేరు, గోత్రము, అడ్రస్ వాట్సాప్ చేసి, మీకు రాగిది కావాలనుకుంటున్నట్లయితే 1000 రూపాయలు, వెండిదైతే 1800. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు ఆన్లైన్ పేమెంట్ చేసి రిసిప్ట్ స్క్రీన్ షాట్ మీరు వాట్సాప్లో పెట్టి, మీ సమస్య ఏదైనా ప్రత్యేకమైనటువంటి సమస్య ఉంటే వాయిస్ మెసేజ్ కానీ చాటింగ్ ద్వారా కానీ నాకు తెలియపరిచినట్లయితే నేను ఈ సేకరించినటువంటి మూలికలు, అద్భుత శక్తులు కలిగి ఉన్నటువంటి ఆయుర్వేద దినుసులు, పాదరసము, 3 రకాల గురివిందలు, నల్లవి, ఎర్రవి, తెల్లవి, అదేవిధంగా 3 రకాల ఆవాలు, ఇంకా చాలా శక్తివంతమైనటువంటి దినుసుల చూర్ణము, ఇవన్నీ కూడా నేను విధి విధానంగా చేసి మీకు పూజించి మీ పేరు, గోత్రము, మీ సమస్యకు తగినట్టుగా సంకల్పం చెప్పుకొని నేను పూజించి పంపడం జరుగుతుంది. రేపు ఆదివారం అమావాస్య సందర్భంగా ఈరోజు నిమంత్రణ చెప్పడానికి, ఇక్కడ మొక్కలకు నిమంత్రణ చెప్పడానికి, రేపు మంత్ర సహితంగా వాటిని సేకరించడానికి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు నిమంత్రణ చెప్పి, ఉద్వాసన చెప్పి, ఈరోజు చెప్పే మంత్రాలు కొన్ని ఉంటాయి, అవన్నీ చెప్పి ఆ తర్వాత రేపు మంత్ర సహితంగా ఈ మొక్కల యొక్క వేర్లు, కొమ్మలు, ఇతర భాగాలు ఏవైతే మనకు పనికొస్తాయో, ఏవైతే అవసరమవుతాయో అవన్నీ సేకరించడం జరుగుతుంది. కాబట్టి ఈ tayettu కావాలనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద ఇంతకుముందు చెప్పిన విధానం ఫాలో అవ్వండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏమిటంటే దయచేసి ఎవరు కూడా ఫోన్లు చేయకండి. వాట్సాప్ కాల్స్, మామూలు నార్మల్ కాల్స్ ఏవి కూడా ఫోన్లు దయచేసి చేయకండి. ఇంతకుముందు చెప్పిన విధానాన్ని ఫాలో అవ్వండి. తప్పనిసరిగా మీకు నేను tayettu జెన్యున్గా చేసి పంపిస్తాను. 100% మీకు వస్తుంది. ఇందులో ఎలాంటి సందేహము మీకు అక్కర్లేదు.